Hi, welcome to kanvi vlogs. ఇప్పుడైతే మేము కోటంక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరికి వెళ్తున్నాము. చూడండి అక్కడైతే ఎలా ఉందో. మేమైతే ఇక్కడ నాగుల పుట్ట ఉంది. తర్వాత ఇప్పుడు గుడిలోకి వెళ్తున్నాం మేమైతే. నేనైతే ఫస్ట్ ఫాస్ట్గా రన్ చేసుకుంటూ వెళ్ళిపోయి, ఇది వచ్చేసి న్యూ డ్రెస్ మాంగళ్యాలో కొన్నా ధర్మవరంలో.
నమః. అష్టోత్తరనామావళి పూజాం చ కరిష్యే. నమః ఓం షణ్ముఖాయ నమః. పాలనేత్రాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం పింగళాయ నమః. కృత్తికాసునవే నమః. ఓం శిఖివాహనాయ నమః. ఓం ద్విషడ్భుజాయ నమః. ద్విషన్నేత్రాయ నమః. ఓం విజితాలప్రభంజనాయ నమః. తారకాసురసంహారిణే నమః. ఓం రక్షోబల విమర్దనాయ నమః. మత్తాయ నమః. ఓం ఉన్మత్తాయ నమః. ఓం ప్రమత్తాయ నమః. సురసైన్యసురరక్షకాయ నమః. ఓం దేవసేనాపతయే నమః. ప్రాజ్ఞాయ నమః. ఓం కృపాలవే నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం ఉమాసుతాయ నమః. కుమారాయ నమః. ఓం క్రౌంచధారణాయ నమః. ఓం సేనాన్య నమః. ఓం అగ్నిజన్మనే నమః. విషాహుతాయ నమః. ఓం పావకాత్మజాయ నమః. శివస్వామినే నమః. ఓం గణస్వామినే నమః. ఓం సర్వస్వామినే నమః. ఓం సనాతనాయ నమః. అక్షోభ్యాయ నమః. ఓం అనంతశక్తయే నమః. ఓం పార్వతీ ప్రియనందనాయ నమః. గంగాసుతాయ నమః. ఓం శరణోద్భౌతాయ నమః. ఓం జృంభాయ.
చూడండి దేవుడికైతే ఈ దేవుడు స్పెషాలిటీ ఏంటంటే బ్యాక్ సైడ్ ఒక బావి ఉంటుంది. ఆ బావిలో నీళ్ళు వస్తాయంట. దాన్ని తీర్థంగా ఇస్తారు మనకి. ఇక్కడ అక్కడ బావిలో నీళ్ళు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయంట.
మాసంలో ఫోర్ వీక్స్ మంచిగా జరుగుతుంది.
Please like, share, comment, subscribe. ఇక.